బాధ్యతలు వాళ్ళు తోచినంత సహాయం చేసి ఇంకా ఉన్న మనుషులకి.
అలాంటి వాళ్ళకి మనం సాయం చేసామనుకోండి బాగుంటుంది. తోచినంత వాళ్ళు వేసేలాగా మీరు ఎక్స్ప్లెయిన్ అంటే మనకి మీ స్కూల్ అయ్యే లోపల మీ
వెరీ గుడ్.
ఏమో సార్ నచ్చిందా లేదో తెలియదు సార్. పుట్టినరోజు చేసుకునేవాళ్ళు అలా చాక్లెట్ పెంచింది అందరూ ఒక అది తోసినంతలో వేస్తే చాలు సార్.
దాన్ని కూడా కుడికేది.
Thank you sir,
మీరు ప్రారంభించారు, ఇక్కడ ఇక్కడ అలాగే సక్సెస్ అవుతుంది అదే.
అదే
చాలా ధన్యవాదాలు సార్ మీకు.
సరే, చేద్దాం గ్యారంటీగా.
అది ఈ రోజు మీరు ఎలా
అదే మన మీటింగ్ చేద్దాం.
అలాగే.
First class
తాజాగా వేడివేడిగా పిల్లలు తినే అవకాశం. ఒకవేళ ఏదైనా చెప్పాలంటే ఇక్కడ ఉన్న పెద్దలందరూ బాధ్యతల్లోకి వచ్చిన తర్వాత మన స్కూల్కి మేలు జరిగింది. ఇంకా చేయాల్సిన ఏంటంటే ఈ గవర్నమెంట్ స్కూల్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలన్నట్లయితే పిల్లలు యొక్క ఎదుగుదల, మార్కులు, మాస్టర్ పాఠం అందరికీ ఒకలా చెప్తారు, కానీ అందరికీ సమాన మార్కులు వస్తాయా? రావండి. పాఠం మీద చెప్పినప్పుడు ఏ తేడా లేకుండా చెప్తారు. కానీ ఎలాగొస్తున్నాయి మార్కులు అని అంటే జ్ఞాపక శక్తిని బట్టి మార్కులు వస్తున్నాయి. అంటే ఇక్కడ చెప్పాల్సింది బాగా మార్కులు వచ్చిన వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతారా, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి జీవితం లేదా, వాళ్ళ బతకొద్దా అంటే ఆ ఉపాధ్యాయులతో తల్లిదండ్రులు మాట్లాడటం వల్ల, ఆ ఉపాధ్యాయుల యొక్క సలహాలు మనం ఇంటి దగ్గర పాటించడం వల్ల మన బిడ్డ ఏ రంగాన్ని ఎంచుకోదలుచుకున్నాడో, ఏ రంగం పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడో చిన్నప్పుడే గమనిస్తే మనం ఆ రకంగా ప్రోత్సహించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఎలిమెంటరీలోనే చాలా తెలివిగా వచ్చారండి. మీరు
సరే, ఒకటే ప్రభుత్వం కదా, మనం ఈజీగా పోరాడేది కదా అని చెప్పాను. ఇప్పుడు ముగ్గురు ప్రభుత్వం, మూడు కూటమి ప్రభుత్వం కదా, మూడు పార్టీలు వచ్చాయి. ఓ మూడు పార్టీలతో మేము ఎలాగైనా బాబు ఏగలం అనుకున్నాం. కానీ మన ఇంద్రపాలెం గ్రామంలో ఉన్న కూటమి నాయకులు ముగ్గురు కూడా ఈ పాఠశాల అంటే చాలా మక్కువైన అందరికీ కూడా.
ఈ పాఠశాల కోసమే అహర్నిశలు పనిచేస్తారు. మన పాఠశాలలో మధ్యాహ్న భోజనం తినలేక చాలా మంది విద్యార్థులు ఇంటికి పోతున్నారు. సో అది వారి దృష్టికి పెడితే మొత్తం అందరూ కూడా పోరాడి ఒక నెల సొంత ఖర్చులతో ఈ పాఠశాలలో భోజనం పెట్టారండి వాళ్ళందరూ కూడా. ఒకసారి అందరూ వాళ్ళ సొంత ఖర్చులతో, వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం ఇది, వాళ్ళ ప్రభుత్వానికే వాళ్ళు వ్యతిరేకంగా పోరాడి మన పిల్లల కోసం, మన పిల్లల యొక్క బాగు కోసం, మన పిల్లల యొక్క తినే తిండి కోసం వారు పోరాడి ఒక నెల ఖచ్చితంగా మేము పాఠశాలలోనే వండించుకుంటాం, వేడి వేడి అన్నమే మా పిల్లలకి పెడతామని చెప్పని ప్రభుత్వం వారు బియ్యాలు పంపకపోయినా, ట్రస్ట్ వారు ట్రస్ట్ వారు బియ్యాలు పంపకపోయినా వారే సొంత ఖర్చులతో బియ్యాలు ఏర్పాటు చేసి ఈ రోజు ఇంద్రపాలెం గ్రామంలో పిల్లలందరూ కూడా హ్యాపీగా అండి వేడి వేడి భోజనం తినడానికి సహకరించిన మీ అందరికీ కూడా.
ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ మీటింగ్ త్రీ పెట్టడం జరిగింది. ఇక్కడికి పేరెంట్స్ ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం తెలుసుకోవాలని, పిల్లలు ఎలా నడు నడవడిక ఎలా ఉన్నది, పిల్లల చదువు ఎలా ఉన్నది, ఇవన్నీ విషయాలను తెలుసుకోవడం కోసం పేరెంట్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. కావున మీ తల్లిదండ్రులందరూ కూడా మీ మీ పిల్లలు ఉద్దేశించి అన్నీ తెలుసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
నా స్కూలు లోపల శుభ్రం చేయడానికి వర్కర్స్ ఉన్నారు, కానీ ఇంత పెద్ద గ్రౌండ్ శుభ్రం చేయడానికి వర్కర్స్ లేరు నాకు. కాబట్టి నేను గౌరవ శ్రీరాములు గారికి చిన్న ఫోన్ కాల్ చేస్తుంటాను, సార్ కొద్దిగా ఏదైనా అరేంజ్ చేయండి సార్ అంటే వెంటనే ఆయన భుజస్కంధాల మీద ఆ సమస్యను ఎత్తుకొని ఖచ్చితంగా మీకు పంపిస్తానని చెప్పని పంచాయతీ సెక్రటరీ గారితో ఫైట్ చేస్తారో లేదా యుద్ధం చేస్తారో మాకు తెలియదు, కానీ చెప్పిన పది నిమిషాలకు మాత్రం ఇక్కడ వర్కర్స్ ఉంటారు, ఉండి నా స్కూల్ని శుభ్రం చేసి వెళ్ళిపోతుంటారు. సో ఆ రకంగా ఆయనకి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం మా పాఠశాల తరఫున. ఆయన మా స్కూల్ ఉద్దేశించి రెండు ముక్కలు మాట్లాడారు.
ఆయన చెప్పిన దాంట్లో మేము చెప్పడానికి పెద్ద ఏమి ముఖ్య విశేషం లేదు. ఆయన మొత్తం అంతా ఆయన చెప్పాడు. కానీ ఒకటి పేరెంట్స్ మాత్రం మీ సాయం ఇంకో విధంగా మీరు ఎవరు అనుకోవద్దు. సాయంత్రం టైంలో మీరు సీరియల్ మీద శ్రద్ధ పెట్టేది ఒక గంట పిల్లలు చదువు మీద శ్రద్ధ పెడితే రేపు రోజుల్లో పిల్లలు చాలా ఉన్నత స్థాయిలో వెళ్తారు. ఏంటంటే ఇప్పుడు పిల్లలు గట్టిగా కానీ టీచర్స్ కానీ బెదిరిస్తుంటే వాళ్ళని తిరిగి వారి మీద దెబ్బలాడడానికి తయారయ్యారు. ఆడపిల్లలే కాదు మగపిల్లలే కాదు, వాళ్ళే అనుకోవడానికి లేదు. అలాగే ప్రస్తుతం రోజులు కూడా అసలు బాగోలేదు. రోడ్డు మీద ఎలా ఉందంటే మనం చెప్పలేకపోతున్నాం. ఇంట్లో తల్లిదండ్రులే బెదిరించి బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారు.
అందుకు నిదర్శనంగా మీరు ఇలాంటి పేరెంట్స్ మీటింగ్ వస్తే ఇక్కడ ఉన్న పిల్ల మా పిల్లోడు ఎలా చదువుతున్నాడు ఏంటి అన్న అవగాహన మీకు తెలుస్తుంది.
ఎవరైతే ఉన్నారో చెప్పండి, వాళ్ళు ఫిఫ్టీ తెస్తున్నారు. వారు తెచ్చిన ఈ కాంపస్ బాక్స్ అన్నది ఈ రోజు మనం ఎస్ఏ వన్ లో ఫస్ట్ సెకండ్ వచ్చే వాళ్ళకి మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఆయన ఈ స్కూల్కి ఉద్దేశించి రెండు మొక్కలు మాటలు కోరుకోవాలి.
పేరెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు విద్య అనేది ప్రైవేట్ కళాశాలలో ఉన్నది అనుకోవడం చాలా పొరపాటు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అలాగే మన కూడా కావాలి. ముఖ్యంగా పేరెంట్స్ ఏదో ఈవేళ three point O mega parents.
తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. పేరెంట్స్ మీటింగ్ ఎందుకు పెడతారంటే, ఇంతకు ముందు పేరెంట్స్ మీటింగ్ ఎప్పుడు పెడతారని ఎదురు చూసేవాళ్ళం. ఎందుకంటే మీ పిల్లలు చదివేవాళ్ళు వాళ్ళు ఏ సబ్జెక్ట్లో కొంచెం ఎలా చదువుతున్నారు ఏంటి అన్ని చూసుకుని మీరు వచ్చి అందరినీ టీచర్స్ వివరంగా అడగాలి. అడిగి మా అబ్బాయి మ్యాథ్స్ రావట్లేదు, తెలుగు రావట్లేదు, కొంచెం జాగ్రత్తగా నేర్పించండి అని మీరు చెప్పాలి. మీటింగ్ ఎందుకు పెడతారు? మీకు ఈ అవకాశం రావడం కోసం. ప్రతి ఒక్కరు చక్కగా ఇక్కడ చాలా మంది చక్కగా పేరెంట్స్ వచ్చారు. మేము ఇప్పుడు ఆ స్కూల్కి వెళ్ళాము, అక్కడ ఎవరు పేరెంట్సే లేరండి. ఒక పది మంది పేరెంట్స్ ఉన్నారంటే ఇక్కడికి మాత్రం చాలా మంది పేరెంట్స్ వచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతమంది వచ్చారు దానికి కారణం నిజంగా ప్రిన్సిపల్ గారు. ఎందుకంటే ఆయన నిజంగా అప్పుడు మేము వచ్చేటప్పుడు పిల్లలందరూ కూడా చక్కగా గుడ్ మార్నింగ్ అని గుడ్ ఆఫ్టర్నూన్ చక్కగా ఎంతో చక్కగా welcome చెప్పి పిల్లలకి ఇంత చక్కగా నేర్పిస్తున్నారంటే ఆయన ఒక సొంత అంటే ఇప్పుడు ఆయన ఒక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ లా కాకుండా ఒక సొంత స్కూలు నాది, నా పిల్లలకి మంచి నడవడికి రావాలి, ఈ పిల్లలందరూ కూడా పెద్ద మంచి పౌరులుగా అవ్వాలి అని చెప్పి ఆయన ఒక మంచి ఇదితో చాలా బాగా చేస్తున్నారండి. మీరు కూడా తల్లిదండ్రులు కూడా మంచి పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలండి. పిల్లలతో ఎక్కువ మనం స్పెండ్ చేయాలండి. ఇంటికి వస్తారు పిల్లలు, చక్కగా వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళు ఏం చదివామన్నా తెలుగు ఎలా చదివి అన్ని కూడా మీరు చూసుకోండి. వాళ్ళు ఏదైనా తెలియట్లేదు మీకు వచ్చి మీ పేరెంట్స్ కంప్లైంట్ చేయండి. ఎందుకంటే మీకు చక్కగా ఇంత మంచి పేరెంట్స్ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, అందరూ చక్కగా. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు మనం చదివే చక్కగా రేపు పొద్దున్న మీ పిల్లలే రేపు పౌరులు అవుతారండి. ఇప్పుడు మనం వాళ్ళ ఫౌండేషన్ సరిగ్గా వెయ్యాలి, పిల్లల్ని బాగా జాగ్రత్తగా చదివించుకోవాలి. ఇప్పుడు చదివించుకునే ప్రతి ఒక్క పిల్లలు కూడా మంచి ఉద్యోగాలు మీ అందరికీ ఉంటుంది కదండి. ఉన్నప్పుడు మీరు శ్రద్ధ తీసుకోవాలి. మీరు పిల్లలతో చక్కగా ఉండండి. మీరు టీవీలో చూడండి, పిల్లలతో మేము ఫోన్లు ఇవ్వకండి. వాళ్ళు అన్నం తింటా అంటే ఫోన్లు ఇచ్చి వాళ్ళు పాడు చేయకండి. అసలు చక్కగా చదివించండి, వాళ్ళు మంచి పౌరులుగా తెచ్చింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ చాలా thanks.
తల్లి అందరి తరఫున కూడా అందరికీ నమస్కారాలండి. అలాగే వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
Mega parents meeting last year కూడా కండక్ట్ చేశారండి ప్రిన్సిపల్ సార్. కానీ అప్పుడు కూడా చాలా గ్రాండ్గా చేశారు. ఎందుకంటే మా పిల్లలు ఈ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా చదువుల్లో కానీ వాళ్ళు తినే ఫుడ్ విషయంలో కానీ ఎటువంటి కంప్లైంట్లు చేసినా కూడా మేము ఏమన్నా కూడా సారు మేము చూస్తామమ్మా అని ఇప్పటి వరకు సర్ది చెప్తా వచ్చారండి. అలాగే చేస్తున్నారు కూడా. అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఈ స్కూల్ కోసం చాలా, అంటే వాళ్ళ ఫుడ్ విషయంలో కూడా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వచ్చేప్పుడు ఫుడ్ బాగుండేది కాదండి, రైస్ అస్సలు గట్టిగా ఉండేది, కర్రీస్ కూడా బాగుండేవి కాదు. మేమందరూ పేరెంట్స్ అందరూ కూడా చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు. తర్వాత ఫుడ్ కూడా మార్చారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఫుడ్ అది బాగుంది, స్కూల్ నీట్నెస్ కూడా చాలా బాగుంది. ఇంకా టీచర్స్ గురించి అయితే ఇంక చెప్పక్కర్లేదండి, చాలా బాగా చెప్తున్నారు. ఎందుకంటే మా అబ్బాయి ఇక్కడ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి చదువుతున్నప్పటి నుంచి కూడా అంటే అంత ఫస్ట్ చదవకుండా సెకండ్స్ నుంచి జాయిన్ అయ్యాడండి. ఇక్కడ మేము అనుకున్నాం చదవడేమో ఎలా ఉంటాడో అనుకున్నాం, కానీ మా అబ్బాయి అయితే ఇప్పుడు మా ఫస్ట్ అంటే ఆ అబ్బాయి చదివే స్టడీ ఏ ప్లస్ అలా ఏ గ్రేడ్ వస్తుందండి ఇప్పుడు నీ వరకు కూడానే. అంత బాగా చెప్తున్నారు సార్స్ అయితే. సెకండ్ క్లాస్ నుంచి ప్రియా మేడం దగ్గర నుంచి, అలాగే Nageswararao sir, first class madam, ఇంకా హెచ్ ప్రిన్సిపల్ సార్ అయితే ఇంక చెప్పక్కర్లేదండి. ప్రతి స్టూడెంట్ ఎలా చదువుతున్నారని, వాళ్ళ హెల్త్ ఎలా ఉందని చూస్తున్నారు. ఎందుకంటే నేను ఎంత ఎలా చెప్తున్నానంటే డైలీ డైలీ వస్తాడండి. మేము ఇక్కడ స్కూల్ దగ్గరికి డైలీ వచ్చి పిల్లలు ఎలా ఉన్నారు, మా పిల్లలతో పాటు మిగతా పిల్లలందరినీ కూడా చూసుకుంటాం. ఈ పిల్లలందరూ సరదాగా ఉంటారు, సార్లు అలాగే సరదాగా మాట్లాడతారు, మంచిగా వచ్చి చూడండి అమ్మా, ఏ కంప్లైంట్ ఉన్నా చెప్పండి అమ్మా అంటారు. అలాగే మేము అందరం కూడా ఇక్కడ స్కూల్లో మా పిల్లలు ధైర్యంగా ఉన్నారు అని చెప్పేసి సార్తో చెప్పేసి వెళ్తామండి. అలాగే మీరు కూడా, అంటే నేను డైలీ రమ్మంటారు కానీ ఎప్పుడైనా మీకు ఏదైనా కంప్లైంట్ ఉన్నా ఏదన్నా ఉన్నా సార్కి వచ్చి చెప్పండి, చూసుకుంటారు. మీ పిల్లల్ని చూసుకోండి ఎలా చదివిస్తున్నారో సార్లు పెద్దలు మేడం చెప్పారు ఇప్పుడు, అలాగే సార్ అందరూ చెప్పారండి. అలాగే మీ పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా చదువుతున్నారు ఏంటని.
Meeting three point oh. This meeting helps our parents and teachers, our teachers for help us grow. Thanks to our parents for always encouraging us. I hope we have more meetings like this in the future. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు కొమ్మిరెడ్డి ఫణిశ్రీ. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాలలో జరుగుతున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో పాల్గొనడం ఆనందంగా ఉంది. ఈ మీటింగ్ ద్వారా తల్లిదండ్రులు మా అభివృద్ధి గురించి గురువులతో మాట్లాడగలుగుతారు. మా చదువు, ప్రవర్తన, ప్రగతి గురించి సమాచారం తెలుసుకోగలుగుతారు. గురువులు సూచనలు మాకు మంచి మార్గదర్శనం చేస్తాయి. తల్లిదండ్రులు మా విద్యను మరింతగా ప్రోత్సహించగలుగుతారు. మా భవిష్యత్తు కోసం ఈ మీటింగ్ ఎంతో ముఖ్యమైనది. ఇలాంటి కార్యక్రమాలు తరచుగా జరగాలని నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ఎగ్జామ్లో ప్రతి క్లాస్ నుంచి ఫస్ట్ సెకండ్ వచ్చిన వారికి గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. వారి పేర్లు లిస్ట్ ఇవ్వాలి. సాయి ప్రియ.
కానీ ఫింగర్ ప్రింట్ కూడా పట్టలేదు ఆధార్ కార్డులో. Havyasai, V Havyasai parent.
బయట ఉన్నారట. నేను ఎలా వచ్చానా? ఇలాగండి రావాలి. మీరు తీసుకుంటానా? మీరు బాబు ఇంకోటి గారు అలాగే. నేను స్కూల్లో జాయిన్ అవ్వాలి మళ్ళీ ఇప్పుడు.
Second prize V Rupi. నవోదయాలు చదవడం కోసం ఇక్కడ జాయిన్ అయ్యాను సార్. నిజంగానే బుక్ చేశాడట డిబ్బి. ఈ డిబ్బి ఆన్లైన్ లో బుక్ చేసి తెచ్చి ఏంట్రా దేనికి అంటే ఇందులో ఎవరికి తోచిన అమౌంట్ వాళ్ళు వేసినట్లేదా, ఈ అమౌంట్ పూర్ పీపుల్స్ వాడదాం అంటే మన అందరం కూడా అని చెప్పని ఆయన మంచి సలహా ఇచ్చాడు. దానికి వెంటనే మేము నేను వంద రూపాయలు వేసాను, సపోర్ట్ ఇచ్చినందుకు వాళ్ళ మదర్ వంద రూపాయలు వేశారు. సో ఇది ఏంటంటే ఎందుకు పెట్టామంటే మిమ్మల్ని డబ్బులు ఏమని అనట్లేదు, పుట్టినరోజులు వస్తున్నా మీ పిల్లలకి. సరే హెడ్ మాస్టర్ కూడా చాక్లెట్ ఇస్తున్నారు పది రూపాయలు, కానీ పది రూపాయలు మీ పిల్లలు ఇక్కడ రైస్ తింటున్నారండి. ఇక్కడ ఆ రైస్ లో.